హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ అయితే లైట్గా వర్షం అయితే పడుతుందనమాట. అలానే ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే కట్ మిర్చి బజ్జీ అంటారు కదా, అదైతే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే నేను ఇక్కడ బయట తినేదానికన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. అలానే ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ బెంగళూరులో ఎలా చేస్తారనేది చూపిస్తాను, చూసేయండి. అంటే మేము ఉండే ఏరియా కొంచెం ముందుకెళ్తే ఇలాంటివన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇట్లా masala bajji అవన్నీను. సో నేను కూడా ప్రిపేర్ చేస్తున్నాను, చూసేయండి. అది ఎలా చేస్తానో కూడా చూపిస్తాను. చాలా సింపుల్గా చేయొచ్చు, అందులోనే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇక్కడైతే నేను మంచిగా ఒక 10 మిరపకాయలు అయితే తీసుకున్నాను అనమాట, లావు మిరపకాయలు. వీటిని అయితే bajji mirapkayalu అంటారు. మన సైడ్ కొంచెం కారంగా ఉంటాయి, కానీ ఇక్కడ ఏంటో మరి ఎంత ఇవి అసలు కారమే ఉండదు, బట్ లావు ఉంటాయి అన్నమాట. ఇవి ఒక 10 తీసుకుని మధ్యలోకి అయితే కట్ చేసి వాష్ చేసి పెట్టేశాను. ఒక 2 కప్పులు శనగపిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్, తర్వాత కొంచెం వంట సోడా అంటారు కదా, అది కూడా వేసుకుంటున్నాను. అలానే ఇది వచ్చేసి వామ్ అనమాట. వామ్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. బజ్జీలోకి వామ్ వేసుకుంటే చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. మనకి అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏం రాదనమాట తిన్నా కూడా. కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసి పిండి అయితే మంచిగా కలుపుకుంటున్నాను. కొంతమంది వాముకు బదులు జీలకర్ర వేస్తారు, అది కూడా మంచిదే. నేనేంటంటే ఇంక ఇంట్లోనే వాము ఉంది కదా, సో వామ్ అయితే వేసుకున్నాను. మొత్తం ఇలా కలిపి ఒక 5 నిమిషాల పాటు కలిపేసిన తర్వాత పక్కనకైతే పెట్టేసుకుంటున్నాను. ఈలోపు ఇంకా మనం కడాయిలో ఆయిల్ కూడా పెట్టేసుకోవాలి. ఇంకెలానో ఈవినింగ్ టైము పిల్లలకి స్నాక్స్లా కూడా బాగుంటుంది, వాళ్ళు కూడా బయట తిన్నంత ఫీల్ అవుతారన్నమాట ఇంట్లో. నేను మీలో ఎంతమంది ఇలా కట్ masala bajji చేస్తారో కమెంట్ చేయండి. నేను ఎక్కువగా బయట అయితే తినాను కాబట్టి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ఏదైనా. బజ్జీలు అయితే ఇంకా ఇక్కడ వేస్తున్నాను. ఇది ఎందుకు స్లో మోషన్లో వచ్చేసింది, అది ఎందుకో మరి అర్థం కావట్లేదు. వీడియో అయితే ఎంత ట్రై చేసినా కూడా అలానే స్లో మోషన్లోనే ఉందన్నమాట. కొంతసేపు అలా ఒక 2 నిమిషాల పాటు ఇంకా బజ్జీలు అయితే వేస్తున్నాను కదా. ఏంటో ఈ బజ్జీలు ఎంత తిన్నా కూడా కారం అనిపించవు కదా. కొంచెం బజ్జీ అంటేనే కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నాకు ఒక్కటేనా లేక మీకు కూడానా, మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. అంటే కొంచెం కారంగా ఉంటే మేలా లేదా నార్మల్గా ఉంటే బాగుంటుంది అనేది కూడా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే అటు ఇటు ఈవెన్గా ఉడకాలి కదా, చిన్న గరిటతో అటు ఇటు తిప్పేస్తున్నాను. సో మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇంకా వీటిని అయితే ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇక్కడ మేము ఉండే సైడ్ అయితే కట్ మిర్చి 35 రూపీస్ అనమాట. ఒక 2 కట్ మిర్చి వేస్తారు. దాంట్లో కొద్దిగా ఆనియన్ అలానే కొంచెం క్యారెట్ ఆ ఒక్కటి వేసి ఇస్తారనమాట. అది 35 రూపీస్. అదే ఇంట్లోనే చేసుకున్నాం అనుకో, ఇంట్లో పిల్లలు మనం అంతా తినొచ్చు కదా, అలా అనేసి నేను ఇంక ఇవాళ ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. సో ఇలా వచ్చాయన్నమాట బజ్జీలు అయితే. ఇంకా నేను ముందుగానే క్యారెట్ అయితే ఒకటి తురుము పెట్టుకున్నాను. అలానే చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా, కొంచెం కొత్తిమీర, లెమన్, ఇంకా వీటన్నింటిలోకి మంచిగా ఆనియన్స్ అలానే క్యారెట్, కొంచెం కారం తగినంత ఒక 2 స్పూన్లు అయితే కారం వేసుకున్నాను. చెప్పాను కదా కొంచెం స్పైసీగా ఉంటేనే ఈ కట్ మసాలా బజ్జీ బాగుంటుందన్నమాట. అలా అనేసి ఇంకా అవన్నీ వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిర్చి కూడా మంచిగా కట్ చేసుకున్నాను. అలానే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసి ఒక 2 సార్లు అటు ఇటు టాప్ చేస్తే మసాలా బజ్జీలు అయితే రెడీ అయిపోతాయి. ఇవి చాలా బాగుంటాయి. వర్షం పడేటప్పుడు తిన్నా బాగుంటుంది, మామూలుగా ఎప్పుడు తిన్నా బాగుంటాయి అన్నమాట. ఇంకా బజ్జీ అంటేనే బాగుంటుంది కదా. కొద్దిగా చివరిలోన లెమన్ అయితే వేస్తున్నాను. ఇలా మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే మంచిగా ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసుకుని ఇంట్లోనే తినేస్తాము. ఎప్పుడైనా ఇన్ కేస్ బయటికి పోతే ఇంకా అప్పుడు తినాలనిపిస్తే మటుకు తీసుకొని తింటాము, లేకపోతే ఇంక ఇంట్లోనే చేసుకొని తింటాను. సో ఇంక ఇవాళ వీడియో అయితే ఇదనమాట. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కమెంట్ చేయండి. అలానే మీరు కూడా ఈ బజ్జీ అంటే ఇష్టపడతారో లేదో కూడా చెప్పండి. అలానే నా వీడియో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తుంటాను. ఇవాళ మా ఇంట్లో స్నాక్ అయితే మసాలా కట్ మిర్చి బజ్జీ అనమాట.